వాలి సుగ్రీవుల జన్మ వృత్తాంతం చాలా ఆసక్తికరమైనది. బ్రహ్మదేవుని కన్నీటి బిందువు నుంచి వృక్షరజుడు అనే వానరుడు జన్మించాడు. ఒకసారి అతను ఒక సరస్సులో స్నానం చేయగా శాపవశాత్తు అందమైన స్త్రీగా మారిపోయాడు. ఆ సమయంలో ఆమెను చూసి ఇంద్రుడు, సూర్యుడు మోహితులయ్యారు. ఇంద్రుని వలన వాలి శరీర తోక భాగం నుండి, సూర్యుని వలన సుగ్రీవుడు కంఠభాగం నుంచి జన్మించారు. అందువల్ల వాలి ఇంద్రుని కుమారుడిగా ప్రసిద్ధి చెందాడు. వాలి అపారమైన బలశాలి. అతనికి బ్రహ్మ ఇచ్చిన ఒక ప్రత్యేకమైన వరం ఉంది. ఆ వరం ప్రకారం వాలికి ఎదురుగా నిలబడి యుద్ధం చేసేవారి బలం నుంచి సగం బలం వారికి సంక్రమిస్తుంది. ఈ వరం కారణంగా ముఖాముఖి యుద్ధంలో అతన్ని ఓడించడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. తండ్రి అయిన ఇంద్రుని వాలికి ఒక బంగారు హారాన్ని ఇచ్చాడు. ఆ హారం మెడలో ఉన్నంత వరకు అతనికి మరణం సంభవించదని ఒక నమ్మకం. అది అతని శక్తిని, తేజస్సుని మరింత పెంచేది. ఒకసారి రావణుడు వాలి పరాక్రమం గురించి విని అతనితో యుద్ధం చేయడానికి వచ్చాడు. వాలి ఆ సమయంలోని సంధ్యావందనం చేసుకుంటూ రావణుడు వెనుకంచి దాడి చేయడానికి ప్రయత్నించగా వాలి సులభంగా రావణుని తన చంకలోని ఇరికించుకొని 4 సముద్రాల వద్ద సంధ్యావందనం పూర్తి చేసిన తర్వాత రావణ్ణి వదిలిపెట్టాడు. తన ఓటమిని అంగీకరించిన రావణుడు వాలితో స్నేహం చేసుకున్నాడు. దుదుంబి అనే రాక్షసుడు మహిష దున్నపోతు రూపంలో ఉండేవాడు. అతను గర్వంతో వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి ఆ రావణుని సంహరించి అతని శరీరాన్ని విసిరివేయగా అది మతంగ ఆశ్రమంలో పడింది. దీనికి ఆగ్రహించిన మహర్షి వాలి ఆ ఋష్యమూక పర్వతం మీద అడుగు పెడితే మరణిస్తాడని శపించాడు. మాయావి అనే రాక్షసుడితో యుద్ధం చేయడానికి ఒక గుహలోకి వెళ్ళిన వాలి చాలా కాలం తిరిగి రాకపోవడంతో అతడు మరణించాడని భావించి సుగ్రీవుడు గుహ ముఖద్వారాన్ని ఒక బండరాయితో మూసివేసి కిష్కిందకు తాను రాజయ్యాడు. కానీ వాలి తిరిగి వచ్చి సుగ్రీవుడు కావాలని అలా చేశాడని అపార్థం చేసుకొని సుగ్రీవుని రాజ్యం నుంచి వెళ్ళగొట్టి అతని భార్య రుమను తన వద్దే ఉంచుకున్నాడు. ఈ అధర్మం ప్రవర్తనే చివరికి అతని మరణానికి కారణమైంది. వాలి పరాక్రమవంతుడు మరియు గొప్ప వీరుడు అయినప్పటికీ అపార్థం మరియు కోపం కారణంగా అధర్మం వైపు నడిచి శ్రీరాముని చేతిలో మరణించాడు.